కార్యముల గ్రంథం పదవ అధ్యాయం ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తి పరుడొకడు కైసర్యాలో ఉండెను అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని ఎందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయొచ్చు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని వద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శన మందు తేటగా అతనికి కనబడెను అతడు దూత వైపు తేరిచూచి భయపడి ప్రభువ ఏమని అడిగాను అందుకు దూత నీ ప్రార్థనలును నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము అతడు సముద్రము ధరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట ఉన్నాడని అతనితో చెప్పాను అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో ఇద్దరిని తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉండు వారిలో భక్తి పరుడగు ఒక సైనికుని పిలిచి వారికి సంగతులన్నీ వివరించి వరని పంపెను మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదికెక్కెను అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను ఇంటివారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశము తెరవబడుటయు నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి యొక్క విధమైన పాత్ర భూమి మీదకి దిగి వచ్చుటయు చూచెను అందులో భూమి ఎంత భూమి ఎందుండు సకల విధములైన చతుష్పాద జంతువులను ప్రాకు పురుగులను పక్షులను ఉండును ఉండెను అప్పుడు పేతురు నీవు లేచి చంపుకొని తినమని ఒక శబ్దం అతనికి వినబడెను అప్పుడు పేతురు నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినబడెను అయితే పేతురు వద్దు వద్దు ప్రభువ అయితే పేతురు వద్దు ప్రభు నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనాను నేనెన్నడూనూ తినలేదని చెప్పగా దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటినిగా ఎంచవద్దని మరల రెండవ మారు ఆ శబ్దము అతనికి వినబడెను ఇలాగు ముమ్మారు జరిగెను వెంటనే ఆ పాత్ర ఆకాశమునకెత్తబడెను పేతురు తనకు కలిగిన దర్శనం మేమై అని తనలో తనకు ఎటూ తోచకయుండగా కొర్నేలి పంపిన మనుషులు సీమోను ఇల్లు ఏదని విచారించి తెలుసుకొని వాకిట నిలిచి ఇంటి వారిని పిలిచి పేతురు అను మారు పేరు గల సీమోను ఇక్కడ దిగి ఉన్నాడా అని అడిగిరి పేతురు ఆ దర్శనమున గూర్చి యోచించుచుండగా ఆత్మ ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెదకుచున్నారు నీవు లేచి క్రి క్రిందికి దిగి క్రిందికి దిగి సందేహ సందేహింపక వారితో కూడా వెళ్ళుము నేను వారిని పంపినానని అతనితో చెప్పాను పేతురు ఆ మనుషుల యొద్దకు దిగి వచ్చి ఇదిగో మీరు వెదకువాడను నేనే మీరు వచ్చిన కారణమేమని అడిగాను అందుకు వారు నీతిమంతుడును దేవునికి భయపడువాడును యోధ జనులందరి వలన మంచి పేరు పొందిన వాడునైనా శతాధిపతి యొక్క యను ఒక మనుషుడున్నాడు అతడు నిన్ను తన ఇంటికి పిలవ నంపించి నీవు చెప్పు మాటలు వినవలనని పరిశుద్ధ దూత వలన బోధింపబడేనని చెప్పిరి అప్పుడు అతడు వారిని లోపలికి పిలిచి ఆతిథ్యం ఇచ్చాను మరునాడు అతడు లేచి వారితో కూడా బయలుదేరాను ఎప్పే వారైన కొందరు సహోదరులను వారితో కూడా వెళ్ళిరి మరునాడు వారు కైసరియాలో ప్రవేశించిరి అప్పుడు కొన్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకుని ఉండేను పేతురు లోపలికి రాగా కొన్నేలి అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేశాను అందుకు పేతురు నీవు లేచి నిలువము నేను కూడా నరుడని అని చెప్పి నేను కూడా నరుడనే అని చెప్పి అతని లేవనెత్తి అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడి ఉండుట చూచాను అప్పుడు అతడు అన్యజాతి వాణితో సహవాసము అయినను అట్టి వాణిని ప ముట్టుకొనుట అయినను అట్టి వాణిని ముట్టుకొనుట అయినను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను అయితే ఏ మనుష్యుడును నిషేధింపదగిన వాడని అయినను అపవిత్రుడని అయినను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు కాబట్టి నన్ను పిలిచినప్పుడు అడ్డమేమియు చెప్పక వచ్చి వచ్చి తిని గనుక కాబట్టి నన్ను పిలిచినప్పుడు అడ్డమేమియు చెప్పక వచ్చి తిని గనుక ఎందు నిమిత్తము నన్ను పిలవ నంపితిరో దానిని గుర్చి అడుగుచున్నానని వారితో చెప్పాను అందుకు నాలుగు దినముల క్రిందట పగలు మూడు గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన వాడొకడు నా ఎదుట నిలిచి కొన్నేళ్ళి నీ ప్రార్థన వినబడేను నీ ధర్మ కార్యములు దేవుని సమయంలో ందు జ్ఞాపకం ఉంచబడి ఉన్నవి గనుక నీవు యొప్పేకు వర్తమానము పంపి పేతురు అను మారు పేరు గల సీమోను పిలిపించుము అతడు సముద్రపు ధరినున్న చర్మకారుడైన సీమోని ఇంట దిగి ఉన్నాడని వారు నాతో చెప్పాను వెంటనే నిన్ను పిలిపించి తిని నీవు వచ్చినది మంచిది ప్రభు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పాను అందుకు పేతురు నోరు తెరచిట్ల నేను దేవుడు పక్షపాతి కాడని నిజం గ్రహించియున్నాను ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకును వాణిని ఆయన అంగీకరించును యేసు క్రీస్తు అందరికీ ప్రభువు ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇస్రాయలుకు పంపిన వర్తమానము మీరు ఎరుగుదురు యోహాను బాప్తిస్మము ప్రకటించిన తర్వాత గలీలయ మొదలుకొని ఉదయ ఎంతంతటా ప్రసిద్ధమైన సంగతి మీకు తెలియను అదేదనగా దేవుడు నజరయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించె నను నది ఏ దేవుడాయనకు తోడయుండెను కనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారిని అందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను ఆయన యూదుల దేశమందును ఎరుశలేమునందును చేసిన వాటన్నిటికిని మేము సాక్షులము ఆయనను వారు మ్రానున వేళాడదీసి చంపిరి దేవుడాయనను మూడవ దినమున లేపి ప్రజలందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే అనగా ఆయన మృతులలో నుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకొని మాకే ఆయన ప్రత్యక్షముగా కనబడినట్లు కనబడునట్లు అనుగ్రహించను కనబడునట్లు అనుగ్రహించను గాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతిగా నియమించిన వాడు ఇయనే అని ప్రజలకు ప్రకటించే దృఢ సాక్ష్యం ఇయవలెనని మాకు ఆజ్ఞాపించను ఆయన ఎందు వాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గుర్చి సాక్షమిచ్చుచున్నారనేను పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగిన సున్నతి పొందిన వారిలో పేతురు కూడా వచ్చిన పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము జనుల మీద సహితము కుమ్మరింపబడుట బడుట చూచి విభ్రాంతి నుందిరేయాలి అనగా వారు భాషలతో మాట్లాడుచు దేవుని గణపరచుచుండగా విని అందుకు పేతురు మనవలి పరిశుద్ధాత్మయు పొందిన వీరు బాప్తిస్మము పొందకుండా ఎవడైననూ నీళ్లకు ఆటంకము చేయగలడా అని చెప్పి యస్సుక్రీస్తు నామందు వారు బాప్తిస్మము పొందవలనని ఆజ్ఞాపించను తర్వాత కొన్ని దినములు తమ యొద్ద ఉండుమని వారు అతని వేడుకొనిరి